నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేనైతే ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి snack recipe తీసుకొచ్చేసానండి. ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు, అలాగే స్టార్టర్ లాగా తినచ్చు, సైడ్ డిష్గా కూడా తినచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో అయితే అసలు చలిగా ఉన్నప్పుడు, వానలు పడేటప్పుడు అయితే సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంతకు మించింది లేదనిపిస్తుంది. chicken pakoda చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా నచ్చేలా ఉంటుంది. అలాగే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రుచి ఎవరైనా చేసేయచ్చు అంత ఈజీగా. ఇక్కడ బోన్తో ఉండే chicken అరకిలో తీసుకున్నానండి. తగినంత పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇక్కడ ధనియాల పొడి అనేది నేను 3 టీ స్పూన్లు అనేది వేసుకుంటున్నాను అనమాట. కారం అనేది మీరైతే చూసుకొని వేసుకోవాలండి. రుచికి సరిపడా మీరు ఎంత కారం తినగలరో ఘాటుకు తగినట్టుగా వేసుకోవాలి. నేను కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నాను. ఇక్కడ జీలకర్ర పొడి వచ్చేసి ఎక్కువ వేసుకోవద్దు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఫ్రెష్గా రుబ్బెట్టుకున్నట్టు నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను అనమాట. తెల్లగడ్డ అంటే వెల్లుల్లే, అది కూడా నేను ఒక 3 టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను అనమాట. బాగుంటుంది. అలాగే గరం మసాలా వచ్చి అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. నేను ఇందులో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది తీసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల మైదా కూడా తీసుకుంటున్నానండి. మైదా అనేది ఎక్కువ వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి అనమాట. కాబట్టి మనం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా వస్తుంది పకోడీ కాబట్టి మనం కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇక్కడ గుడ్లు అనేది వేసుకుంటున్నానండి. 2 గుడ్లు వేసుకుంటున్నాను. 2 గుడ్లు వేయడం వల్ల ఏంటంటే మెయిన్ ఒకటైనా వేసుకున్నా సరిపోతుంది. నేనైతే 2 వేసుకుంటున్నాను అనమాట. 2 గుడ్లు కనుక ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయండి. గుడ్లు వేసుకోవడం వల్ల మరీ పకోడీలాగా గట్టిగా కాకుండా పైన క్రిస్పీగా వస్తుంది కదా, ఆ విధంగా మరీ అలా రాదు గుడ్లు వేయడం వల్ల. అలా కాదు అనుకుంటే మీరు గుడ్లు తీసేసి మీరు ప్లెయిన్గా అలాగే కార్న్ఫ్లోర్ మైదాతో వేసేసుకోవచ్చు అనమాట. అప్పుడు చాలా పైన అంత క్రిస్పీగా వచ్చేస్తుంది. నేను కావాలని మెత్తగా ఉండడం కోసం కొంచెం కొంచెం క్రిస్పీగా కొంచెం మెత్తగా ఉండడం కోసం గుడ్లు వేసుకుంటున్నాను. అలాగే ఒక నిమ్మకాయ అంతా పిండేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా బాగా ముక్కలకు పట్టించేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ బాగా పట్టుకునేలాగా ఈ మసాలాలన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. ఒక 2-3 అవర్స్ అన్నా పెట్టుకోవాలండి. మనం ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మధ్యాహ్నం అప్పుడు అలా కలిపెట్టుకున్నారంటే ఎక్కువసేపు బాగా అలా నానిన తర్వాత ముక్కలకు బాగా మసాలా పట్టుకొని చాలా బాగుంటుంది. లోపలంతా కూడా మసాలా బాగా పట్టుకుని జ్యూసీగా ఉంటుందన్నమాట. పైనంతా కొంచెం క్రిస్పీగా వచ్చి లోపలంతా జ్యూసీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం పలచగా అనిపించి నేను కొంచెం కార్న్ఫ్లోరు అలాగే మైదా ఒక్కొక్క స్పూన్ అనేది వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మిశ్రమం అంతా కూడా చక్కగా కలిపేసుకున్నాను. పలచగా ఉండేసరికి కొంచెం యాడ్ చేసుకున్నానండి. సరిపోతే అలా యాడ్ చేసుకుంటాం కదా మనమైతే. ఇప్పుడు ముక్కలకి బాగా కూడా కార్న్ఫ్లోర్ మైదా కరెక్ట్గా సరిపోయింది నాకైతే.
మీరు మెత్తగా కాదు గట్టిగా క్రిస్పీగా కావాలి గట్టిగా అనుకుంటే మాత్రం గుడ్లు అయితే వేసుకోవద్దండి. గుడ్లు వేసుకుంటే కొంచెం సాఫ్ట్గానే వస్తుంది అనమాట. పైన టెక్స్చర్ అంతా కూడా మరీ ఎక్కువ క్రిస్పీగా ఉండదు, పైన కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది పైన కూడా టెక్స్చర్ అంతా కూడా. ఇలా నేనైతే ఎక్కువసేపు నానబెట్టేసుకున్నాను అనమాట. బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. కనీసం అర గంట సేపన్నా ఉంచండి, ఎందుకంటే మసాలాన్ని బాగా పట్టుకున్నాయంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే మధ్యాహ్నటప్పుడు అలా కలిపేసుకున్నాను ఆ విధంగా. సాయంత్రం చేసుకుంటున్నాను ఈవినింగ్ స్నాక్ లాగా. చాలా అంటే చాలా బాగుందండి. లోపలైతే భలే ఉడికిపోయింది అసలు, ఎంత బాగా ఉడికిపోయిందో. పైనంత క్రిస్పీగా, అంటే ఎక్కువ క్రిస్పీ కాదండి, కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా ఆ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా తినాలి కదా, మరి గట్టిగా ఉంటే తినలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. ఎందుకంటే నేను క్రిస్పీగాను చేస్తాను, అలాగే ఈ విధంగా కూడా చేస్తాను అనమాట. నేను రెండు రకాలుగా కూడా chicken pakodi అనేది చేస్తాను. అది మీ ఇష్టం, అది మీ చాయిస్ అనమాట. మీకు మెత్తగా ఉండొద్దు అనుకుంటే మాత్రం బాగా క్రిస్పీగా ఉండాలి, కర్రు కర్రు అంటా ఉండాలి అంటే గుడ్లు వేసుకోకండి. మైదా కార్న్ఫ్లోర్ కలిపేసుకొని మిగతా స్పైసెస్ అన్నీ యాజ్ it ఈస్గా మీరు కలిపేసుకొని ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది వేసుకొని చక్కగా బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క మీరు chicken అనేది వేసుకోవాలన్నమాట. వెంటనే కలిపేయకూడదు ఎప్పుడైనా సరే. డీప్ ఫ్రై చేసేటప్పుడు కాసేపు ఆగిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టి కలుపుకోవాలన్నమాట. లేకపోతే అటు ఇటు ఆ పైన కోటింగ్ అంతా పోతుంది. అందుకని మనం హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో మాత్రం ఎప్పుడూ పెట్టొద్దండి, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నేనైతే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే వేయగానే బబుల్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయి. పోను పోను ఉడగ్గా ఉడగ్గా బబుల్స్ అనేవి తగ్గిపోతాయి అనమాట. అప్పుడు మనం తీసేసుకోవాలి. అప్పుడు పకోడా అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో మీరు ఉల్లిపాయలు పైన నిమ్మరసం చల్లుకొని చక్కగా తినేసేయచ్చు. ఈవినింగ్ టైంలో the best snack recipe అన్నమాట. అంత బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మనము మీకు కావాలంటే దాంట్లో ఇంకా పైన గార్నిషింగ్ కోసం ఇంకా కొత్తిమీర పుదీనా లాంటివన్నీ చల్లేసుకొని చక్కగా తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో. ఇది మాకు chicken అయితే తెచ్చుకున్నప్పుడైతే ఫస్ట్ ఏదైనా కర్రీ కోసం తెచ్చుకుంటే ఇలా కొంచెం పక్కన తీసి పెట్టేసుకుని నేనైతే మేము ఇలా పకోడీలాగా చేసుకుంటామన్నమాట. చూడండి, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో అయితే షేర్ చేసుకోండి. Thank you.